Welcome to Telangana dairy farm. ఈరోజు మనం వీడియో వచ్చేసి ఇక్కడ సర్దార్నగర్లో శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం. అన్న నమస్తే అన్న.
అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. మాది సర్దార్నగర్ విలేజ్, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లాన. షాదార్ నుంచి 5 కిలోమీటర్ అవుతుంది, హైదరాబాద్ నుంచి 50 కిలోమీటర్ అవుతుంది, జడ్చర్ల నుంచి 30 కిలోమీటర్స్ వస్తాను. ప్రతి వారం మా దగ్గర, మాది శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న. మా దగ్గర 25 ఆవుల నుంచి 30 ఆవుల మధ్యలో దిగుతున్నాయి ప్రజెంట్గా అయితే. మా దగ్గర క్వాలిటీ హెచ్ఎఫ్ వస్తుంది, క్రాస్ హెచ్ఎఫ్ వస్తుంది, జెర్సీ వస్తుంది అన్న.
ఓకే అన్న. ఇప్పుడు ఎన్ని ఆవులతో లోడ్ వచ్చిందా?
ఇప్పుడైతే ఈ వారం ప్రజెంట్ ఇవాళ అయితే 14 ఆవులు వచ్చినాయి. మళ్ళీ సండే రోజు వస్తాయి.
సండే రోజు.
మళ్ళీ సండే రోజు 12 అన్న 14 అన్న వస్తాయి అన్న.
ఓకే అన్న. యావరేజ్ రేట్ ఎంత ఉంటుందన్న మీ దగ్గర?
70 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
70 స్టార్ట్.
65 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
అంటే చిన్న ఆవులకి చిన్న.
చిన్న ఆవులు ఇలా ఉంటుంది, 65,000 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది అన్న.
ఓకే అన్న. ఒక్కొక్క ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
ఓకే.
ఇది రైతు మనకు టైంకి 8 లీటర్ పాలు చెప్పిండు.
ఓకే.
దీనికి 85 రేట్ చెప్తున్నాము, అంటే 68-70 వరకు వస్తుంది.
నా ఈ రెండో ఆవు ఏముంది?
అనేది సెకండ్ యాక్టివేషన్ అనేది.
ఓకే.
6 పండ్లతో ఉంది. ఏనింది అన్న, 3 డేస్ అవుతుంది. ఇది ప్రజెంట్ అయితే 8 లీటర్ పాలు దీని దగ్గర ఉన్నాయన్న, ప్రజెంట్గా ఉన్నాయి.
ఓకే. ఎన్ని పండ్ల మీద ఉందన్న?
6 పండ్ల మీద ఉంది.
6 పండ్ల మీద.
సెకండ్ లాక్టేషన్.
ఇదన్నా?
ఇది 4 పళ్ళతో ఉందన్న పెయ్య. ఫస్ట్ లాక్టేషన్ ఇది.
First lactation.
First lactation.
ఇది ఈనిందా అన్న?
ఈనడానికి ఉందన్న, ఒక 10 డేస్ పడతాను ఈనడానికి.
ఓకే.
అవును.
ఇదన్నా?
ఇది ఈరోజు మార్నింగ్ డెలివరీ అయిందన్న. హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
HF cross.
అవును.
ఇదన్నా ఈ ఆవు?
ఈనడానికి ఉందన్న, అది ఇది సెకండ్ లాక్టేషన్ అన్నది. అది 6 పండ్లతోటే ఉంది.
సెకండ్ లాక్టేషన్. ఓకే అన్న. ఇదన్నా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
HF cross.
అవునన్న. ఇది ఏంటి ఇప్పుడు ఏంటి థర్డ్ లాక్టేషన్ అనేది.
ఓకే.
ఈ మిల్కింగ్ అయితే 30 లీటర్స్ ఉంటాను, 30 లీటర్ ప్లస్ ఇది.
ఇప్పుడు ఏంటే మూడో అవుతా.
మూడైతాను.
ఇదేనా?
అది వినడానికి ఉందన్న, 4 పళ్ళతో ఉందన్న.
4 పళ్ళతో.
అవునన్న. రైతు మనకైతే రోజు మీద 28 లీటర్ పాలు చెప్పినా.
28
28 లీటర్ గ్యారంటీ, 100% గ్యారంటీ వచ్చి ఫస్ట్ ఇతకే ఇచ్చిందంటే 25 లీటర్లు. ఇప్పుడు 28 లీటర్ల పాలు చెప్పినాను మనకు.
ఓకే. ఇవన్నీ ఈడనికి ఉన్నాయన్నా?
అన్నీ వినడానికి ఉన్నాను ఇవి. ఇప్పుడు మనం బయట ఈయన తెస్తే ఏమవుతుందంటే పెద్ద పెద్ద మార్కెట్లో దూడ అలాగా ఆవు అలాగా చేసిస్తారు. మనం పెద్ద ఆవులు ఉంటాయి కదా, 10 లీటర్ 12 లీటర్ ఏమేం చేస్తారంటే వాళ్ళు ఒక నెల 2 నెలలు వండుకొని దానికి దూడ అనేసి ఇస్తారు మనకు. మనం అట్లాంటప్పుడు సూడావులే తీసుకొస్తున్నాం ఎక్కువ.